అన్నా Commins అన్న, ఏమైందన్నా మన హైదరాబాద్ టీంకి ఇట్లా మ్యాచ్లు ఓడిపోతున్నారు? అన్నా నువ్వేమన్నా చేయన్నా, ఇయ్యాలైతే మనమే మ్యాచ్ గెలవాలి. అరే ఒక్కో టీంని దుమ్ము దులుపుకుంటూ రికార్డు స్కోర్లు చేస్తున్నారు. ఇయ్యాలనో రేపో నెంబర్ వన్ స్పాట్కి వచ్చేస్తారనుకుంటే ఒక్కటెనుకొకటి రెండు మ్యాచ్లు ఓడిపోయి ఐదో స్థానంలోకి వచ్చేసిర్రు. ఇక చాలన్నా, మన టీం ఓడిపోడు మేమైతే చూడలేం. మనం ప్లే ఆఫ్కి చేరాలన్నా కప్పు కొట్టాలన్నా మరి గిట్లాడితే ఎట్లయితది? ఇడ్సబెట్టుండ్రి, ఇప్పటిదాకా అయిందంతా ఇడ్సబెట్టేసేయండి. ఇక ఇప్పటి నుంచి ప్రతి మ్యాచ్ మనమే గెలవాలి. ఇక ఇవాళ ఎవరితో ఉంది మ్యాచ్? రాజస్థాన్ వాళ్ళతోనే కదా. ఇక ఈసారి రాజస్థాన్ వాళ్ళు కిర్రాక్ ఆడుతున్నారు, వాళ్ళని ఓడించుడు మస్తు కష్టమే అని సోచాయించకుండ్రి. వాళ్ళు మంచిగానే ఆడుతున్నారు, మంచిగానే మ్యాచ్లు గెలుస్తున్నారు, కాదంటలే. కానీ మనం కూడా ఏం తక్కువ కాదు. ఒక్కసారి దిమాక్లో ఫిక్స్ అయ్యి గ్రౌండ్లోకి దిగితే మనల్ని ఎవడన్నా ఓడించేది? ఈ నెంబర్ వన్ గింబర్ వన్ జాంతానై గ్రౌండ్లోకి దిగాలే, ఆపోజిట్ టీంని పండబెట్టాలే, గంతే. ఇంకోటన్నా, వాళ్ళు మన ఇంటికి వస్తుర్రు, మంచిగా అరుచుకోవాలి, వాళ్ళని బాధ పెట్టద్దు అని మ్యాచ్ ఓడిపోయారు. మోహబ్బత్ మోహబ్బతే, మ్యాచ్ మ్యాచే. ఎండాకాలం మన ఊరికి వస్తుర్రు, మంచిగా షర్బత్ పోసి చల్లవరుద్దాం. కానీ మ్యాచ్ విషయంలో మాత్రం తగ్గేదేలే. ఓ ఇది పుష్ప ఓల్డ్ వర్షన్ కదా, న్యూ వర్షన్ వచ్చింది. ఇట్లా కాదు, తగ్గేదేలే. ఏమంటావన్నా? ఇచ్చి పడేద్దాం, ఏడికైతే ఆడికే చూసుకుందాం. సాయంత్రం కలుస్తా మరి, ఉంటా. హలో దోస్తులు, మీరు కూడా హైదరాబాద్ ఫ్యాన్ అయితే హైదరాబాద్ ఫ్యాన్ అయితే ఏంది, మన తెలుగు వాళ్ళకు ఉన్నది ఒక్కటే టీం, ఎస్ఆర్హెచ్ టీం. మనమంతా కలిసి ఫుల్గా సపోర్ట్ చేయాలి. ఏమంటారు? అప్పటికి మ్యాచ్ చూసుకుంటా, లైవ్ అప్డేట్స్ పెడతా, జర చూడుండ్రి. అట్లనే మన ఛానల్ని కూడా జర సబ్స్క్రైబ్ చేయుండ్రి, సరేనా?